ఈ శని వక్రి అంటే వ్యక్తిగత జీవితంలో ప్రమాదాలు వాళ్ళకి ఆర్థిక సమస్యలు వాళ్ళ జీవితంలో కష్టాలు నష్టాలు ఇవే ఉన్నాయంటారా వక్ర గమనంలో ఉన్నటువంటి శని అంత చెడు చేస్తాడు కానీ నిజంగా శని వక్రుల్లో చెడు చేస్తాడా చాలా మంది జ్యోతిషులు ఎందుకు ఈ శని వక్ర ప్రభావం అని చెప్పేసి భయాందోళన గురి సగటు మనిషికి కూడా శని అనగానే ఒక రకం భయం ఆందోళన ఉంటుంది అంత లాగేసుకుంటాడు సర్వం లాగేసుకుని రోడ్డు మీద పెట్టేస్తాడు అంటే అపోహ ఉండడం మనిషి మార్తే తన ప్రారం కూడా మార్చుకునే అవకాశం ఉండదంటారా ఉంటే ఎలాంటి అవకాశాలు అవకాశాలున్నాయంటారు కాబట్టి శని మీ ప్రారం కర్మని పూర్తిగా అవగాహనతో పెంచేటువంటి అవకాశం ఇచ్చేటువంటి ఏకైక గ్రహం అంటూ ఉంది అది నాగనాథ్ గారు మరి కర్కాటక రాశి వారి విషయానికి వస్తే ఇప్పటికే మరి అష్టమ రాహు ప్రభావంతో వాళ్ళు సతమతం అవుతున్నారు వాళ్ళ జీవితంలో కూడా భాగస్వామి సమస్య భాగస్వామితో సమస్యలు కావచ్చు అలాగే వాళ్ళు ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యలు కావచ్చు ఇవన్నిటితో కూడా వాళ్ళు సతమతం అవుతున్నారు కానీ ఇప్పుడు వక్రీశని ప్రభావం కూడా చూపబోతుంది మరి వక్రీశని ప్రభావం అనేది ఈ రాశి వారిపైన అంటే వీళ్ళకి ఏమైనా మేలు చేయబోతుందా లేకపోతే ఇంకా కష్టాల్లోకి నెట్టబోతుందా అనే ఆందోళనకైతే గురవుతున్నారు ఈ రాశి వాళ్ళు తెలుసుకోవాలని ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు మరి వీళ్లకు మీరు ఏం సూచిస్తున్నారు సార్ ముందుగా ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం కర్కాటక రాశి వక్రశని ధనస్థానం కుటుంబ స్థానంలో వాళ్ళకి కేతువు సో నాకు తెలిసి కర్కాటక రాశి వాళ్ళకి సింహరాశి వాళ్ళకి ఇప్పుడున్నటువంటి మోస్ట్ టఫెస్ట్ ప్లానిటరీ పొజిషన్ ఎందుకంటే రాహు అష్టమ భావంలో చాలా చాలా ఉన్నతమైనటువంటి స్థానం అది కుంభరాశిలో రాహు కేతువు కూడా ఈ కర్కాటక రాశి వాళ్ళకి సింహరాశిలో అద్భుతమే ఎందుకంటే ఆల్ స్పిరిచువల్ స్ట్రెంగ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వాళ్ళకి కలిసిపోతాయి కర్కాటక రాశి వాళ్ళకి ఒకే ఒక రాశి వాళ్ళకి ఏ సంబంధం లేకుండా వాళ్ళు ఆధ్యాత్మిక పరమైనటువంటి సాధన ఆధ్యాత్మిక పరమైనటువంటి విధాన విధి విధానాలు కూడా వీళ్ళు అలవర్చుకుంటే వీళ్ళ జీవితంలో చాలా అద్భుతాలు జరుగుతాయి గొప్ప మార్పు వస్తుంది ఆలోచన విధానం మానసిక ప్రశాంతత అని మీకు గ్రంథాల్లో రాసి ఉంటుంది జ్యోతిష్ శాస్త్ర గ్రంథాల్లో రాసి ఉంటుంది అయితే ఇప్పుడు మీరు అన్నారు రాహు వాళ్ళకి ఆల్రెడీ ఉంది అయితే అష్టమ రాహుతో పాటు కుటుంబ స్థానం ధనస్థానంలో వాడికి కూడా కేతు కూడా ఉన్నాడు అయితే ఇప్పుడు ఈ వక్రిలో ఉన్నటువంటి శని ఈ జూలై పదమూడో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఎనిమిదో తారీఖు నవంబర్ మాసం వరకు వాళ్ళకి వక్ర గమనంలో ఉంటాడు ఈ వక్ర నుంచి వక్ర త్యాగం కూడా అంటారు ఈ ఇరవై ఎనిమిదో తారీఖు నవంబర్ మాసం తర్వాత వక్ర త్యాగం జరుగుతుంది సుమారు నూట ముప్పై తొమ్మిది రోజులు ఉంటుంది అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే వక్రి అనగానే ఒక భ్రాంతి ఏంటంటే సాధారణ మనుషులకు చాలా మందికి కూడా ఏంటంటే శనికి ఉన్నటువంటి లక్షణాన్ని తీసుకొచ్చి అక్కడ యాడ్ చేసిస్తారు ఏమని శని కష్టకాలానికి మనం ఏది కోరుకున్నా దాని నుంచి మనం దూరం చేయడం మనం దేన్నైతే ఎక్కువగా ఇష్టపడతామో అదే లాక్కుంటాడు అంతా శని గ్రహం ఒకటి మేడం మీకు క్రమశిక్షణ నేర్పించడం కోసం ఏం చేస్తాడు మీ దగ్గర నుంచి అన్ని లాక్కుంటాడు అవును గురుగ్రహం ఏంటి అన్ని ఇచ్చేటువంటి గ్రహం మీ జీవితంలో ఇచ్చేవాడు గురువు అయితే లాక్కునేవాడు శని సో సగటు మనిషి నుంచి సెలబ్రిటీ వరకు ఎవరైనా వాళ్ళ దగ్గర ఉన్నది లాక్కుంటే వాళ్ళకి ఇష్టం ఉంటుందా ఉండదు ఖచ్చితంగా ఉండదు అయితే ఈ వక్రి శని రాహువుతో అంటే నిరోగమనంలో ఏమవుతుందంటే కుంభరాశిలో ఉన్నటువంటి రాహువుతో ఉన్నటువంటి శక్తిని అంటే ఎనర్జీని కూడా కన్సాలిడేట్ చేసుకొని ఈ కర్కాటక రాశి వాళ్ళకు ఫలితాన్ని ఇస్తాడు మరి శని స్వతహాగా ఉన్నటువంటి లక్షణం ఏంటంటే లేజీ అంటే బతకం రెండున్నర సంవత్సరాలు ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి వెళతాడు సో అలాంటప్పుడు ఈ బధకంతో ఈ పోస్ట్ తోని లెతార్జీతో ఉన్నటువంటి రిజల్ట్స్ ఇస్తాడా వైట్ ఆపోజిట్ రిజల్ట్స్ ఇస్తాడంటే ఆపోజిట్ రిజల్ట్స్ ఇస్తాడు మేడం అంటే శని తన సహజ సిద్ధమైనటువంటి స్వభావానికి వ్యతిరేకంగా ఉండేటువంటి త్వరితగతితో కూడినటువంటి ఫలితాలని శని గ్రహము కర్కాటక రాశి వాళ్ళకి ఇస్తాడు అని అర్థం అయితే ఇక్కడ ఇచ్చేటప్పుడు కూడా ఒక విషయాన్ని కూడా మనం గమనించాలి ఏంటంటే గతంలో శని యొక్క లక్షణం ఏంటంటే శనికి మనం అనుకున్నట్టు డిలే పోస్ట్ పోన్మెంట్ నేచర్ ఉంటుంది ఎట్ ద సేమ్ టైం క్రమశిక్షణకి ఆయనే అధిపతి నియంత్రణకి ఆయనే అధిపతి మీ అహంకారాన్ని దెబ్బగొట్టి మీ దగ్గర ఉన్నవి లాక్కో కూడా ఆయనే అధిపతి అంటే ఒక్క మాటలు చెప్పండి కర్మకారకుడు అంటే మనకి ఈ యొక్క ప్రారంధంలో ఈ ప్రారంభ కర్మలో మనం చేసేటువంటి పనులన్నీ కూడా మన రాశి ఏంటి ప్రారంధం అంటే సంచిత నుంచి వచ్చినటువంటి భాగము ప్రారంధ కర్మ కర్కాటక రాశి వాళ్ళకి అయితే ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ ప్రారంభంలో వాళ్ళు చేసేటువంటి పనులన్నీ కూడా వాళ్ళు ఎలాంటి ఆలోచనతో చేస్తారు వాళ్ళకి స్వతహాగా ఆ రాశి అధిపతి ఎవరు చంద్రుడు చంద్రుడు మనుకారకుడు సో ఎటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు కార్యాచరణలో అది ఏదైనా కావచ్చు కుటుంబ విషయాలు కావచ్చు ఆర్థిక పరమైన విషయాలు కావచ్చు సామాజిక పరమైన విషయాలు కావచ్చు ఎటువంటి భావం భావోద్వేగాలతోని వీళ్ళు పనిచేస్తారు అన్న విషయాన్ని శని చాలా సీరియస్గా పరిగణించాడు అకార్డింగ్ టు అస్ట్రాలజీ అంటే అర్థం ఏంటి మీ జీవితంలో జరిగిపోయిన ఇన్సిడెంట్స్ అన్ని కావచ్చు మీరు ఎగ్జామ్ ఫెయిల్ అయ్యారా మీరు అనుకున్న ర్యాంక్ రాలేదా కాలేజీలో సీట్ రాలేదా మీరు కోరుకున్న వ్యక్తి జీవిత భాగస్వామి కాలేదా మీ ప్రేమ వైఫల్యం చెందిందా ఉద్యోగం వ్యాపారం లేకపోతే విడాకులైందా పెళ్లి కావట్లేదా అన్ని అర్హతలండి కూడా మీకు జీవితంలో ఏది దక్కట్లేదా ఇవన్నీ జీవితంలో ఏమనుకుంటాడు సగటు మనిషి యాదృష్టికం అనుకుంటాడు అంటే ఏంటి అన్ఎక్స్పెక్టెడ్గా జీవితంలో యాక్సిడెంటల్ గా జరిగిపోయింది అనుకుంటాడు అంటే యాక్సిడెంటల్గా దృికంగా జరిగిపోయింది నా ప్రమేయం లేదు నేను మాత్రం కర్మలకి ఏమాత్రం నేను బాధ్యుణ్ణి కాదు నిమిత్త మాత్రుణ్ణి అనుకుంటాడు శని ఏం చేస్తాడంటే మీరు జీవితంలో చేసే ప్రతి పని వెనక మీ భావం ఏంటి మీ భావం ఏంటి మీ భావానికి అనుగుణంగా మీరు ఎంత నిజాయితీతోని ఎంత క్రమశిక్షణతోని ఎంత శ్రమ అంటే శరీరానికి సంబంధించిన శ్రమతోని నిజాయితీతో మీరు ఎంత పనిచేశారు అన్న విషయాన్ని మీకు టెస్ట్ చేసేటువంటి గ్రహం ఏది శని గ్రహమే సో ఈ ఈ యొక్క టెస్ట్ కి వీళ్ళు ముందర నుంచి ఉన్నప్పుడు వీళ్ళు ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటారు ఈ వక్ర గమనంలో అన్న విషయాన్ని కూడా మనం ప్రస్తావించాలి ఖచ్చితంగా అందులో ఏంటంటే కర్కాటక రాశి వాళ్ళకు ఉన్నటువంటి ఒకే ఒక్క బలహీనత వాళ్ళు చాలా హైపర్ సెన్సిటివ్ ఉంటారు అంటే విపరీతమైనటువంటి సున్నితమైనటువంటి భావోద్వేగాలు కలిగి ఉంటారు చాలా చిన్న చిన్న మాటలు కూడా పట్టించుకుంటారు మేడం హిందీలో ఒక సేయింగ్ ఉంటది సామ్ చిమ్ పిచ్చేసే హాతీ గయ పర్వని అని ముందరి నుంచి క్షేమ వెనక నుంచి ఏనుగు పోయినా పర్లేదు వీళ్ళకి వెన్నుపోటు పొడిచే వాళ్ళు వీళ్ళని వీళ్ళు నమ్మక ద్రోహం చేసే వాళ్ళని వీళ్ళు తట్టుకుంటారు కానీ చిన్న మాట అన్నారు అనుకోండి ఎవరన్నా వీళ్ళ దగ్గర ఎదుటి వాళ్ళు అన్ని రకాలుగా వాడుకున్నా ఏం పట్టించుకోరు సరే అనుకుంటారు వీళ్ళకు ఉన్నటువంటి అన్ని సౌకర్యాలు కూడా ఇచ్చేస్తారు వాళ్ళు కానీ ఒక చిన్న మాట అన్నారు అనుకోండి ఇంకా అది పట్టుకొని బాగా దాన్ని దాన్ని ఈజీగా తీసుకోలేరు ఎప్పటి వరకు అయితే దాని ఆ విషయంలో వాళ్ళకి క్లారిటీ వస్తుంది అవతల వ్యక్తి నుంచి అంత టెన్షన్ ఉంటది సో వీళ్ళకి ఈ లక్షణాల్లో ఇంకొక ఇంకొక భాగాన్ని కూడా చూడాలి ఇంకోటి ఏంటంటే వీళ్ళ తెలివితేటలు సామర్థ్యం ఎప్పుడు కూడా ప్రజా సంక్షేమము కుటుంబము దేశము అంటే వీళ్ళలోనే కనిపించినటువంటి ఒక దేశభక్తి లక్షణాలు ఉంటాయి మేడం పెట్రియాటిక్ ఉంటాడు వీళ్ళు వీళ్ళు ఎప్పుడు కూడా భావోద్వేగాలకు లోనేటువంటి చాలా విషయాలు ఏముందంటే సమాజం కానీ వ్యక్తులు కానీ వ్యవస్థ కానీ ఎప్పుడైనా విచ్ఛిన్నం అవుతుంది అనుకోండి వీళ్ళ భావోద్వేగాలు ఆగవు అవి వాళ్ళకి సంబంధం లేవు కదా వాళ్ళకి ఒక సంబంధం లేకపోయినా ఎందుకు భావోద్వేగాలు అంటే వీళ్ళు సామాజిక పరమైనటువంటి అవగాహన సామాజిక స్పృహ కలిగినటువంటి వాడు ఇది వీళ్ళకి బై బర్త్ ఇన్ బైడ్ నేచర్ ఇది ఓకే సో మరి ఇన్ని గొప్ప లక్షణాలు ఉన్న వాళ్ళు వీళ్ళ లైఫ్ లో వీళ్ళు ఎదుటి వ్యక్తుల్ని నమ్మి ఎందుకు మోసపోతారు ఎందుకు మోసపోతారు ఎదుటి వ్యక్తుల్ని నమ్మడం తప్ప నమ్మకుండా ఎట్లా బతుకుతామనుకుంటారు ఎదుటి వ్యక్తుల్ని నమ్మడం కాదు మేడం ఏ విషయాన్ని నమ్మడం గుడ్డిగా తప్పే కదా తప్పే ఖచ్చితంగా ఉంటాయి మీరు ఒకటి మీరు అవగాహన పెంచుకుంటారా నమ్ముతారా నమ్ముతారు అంతా కూడా అనుభవాన్ని నమ్మండి అనుభూతిని ఉండండి అని చెప్తారు ఇప్పుడు మీకు ఒక కాఫీ తయారు చేయడం వచ్చు మేడం మీకు బైక్ డ్రైవింగ్ వచ్చు మీకు వస్తే అది నాలెడ్జ్ మేడం మీకు తెలిసిందనుకోండి మీకు అది కేవలం యూట్యూబ్ ద్వారానో ఇన్ఫర్మేషన్ ద్వారా అనుకోండి అది ఎప్పటికీ మీ నాలెడ్జ్ కాదు అది కేవలం ఒక ఊహ మాత్రమే వీళ్ళు ఊహల్లో కూడా ఎదుటి వ్యక్తుల మాటల్ని ఎదుటి వ్యక్తుల యొక్క వాళ్ళ ప్రవర్తన కూడా నిజమని నమ్ముతారు ఓకే మరి చూడండి అష్టమరాహు ఎందుకు దెబ్బతీస్తున్నాడు వీళ్ళకి అష్టమరాహుతో శని కూడా కలిశాడు కాబట్టి ఇప్పుడు శని వక్రిలో ఉన్నప్పుడు కూడా క్రమశిక్షణ నేర్పిస్తాడు అన్న విషయాన్ని కూడా కర్కాటక రాశి వాళ్ళు తీసుకోవాలి శని నేర్పించేటువంటి క్రమశిక్షణ ఏంటి నువ్వు ఏ పని చేసినా నువ్వు తొందరపడి చేసావా నీ వ్యక్తిగత నమ్మకంతో చేసావా నీ అహంకారంతో చేసావా ఈ మూడే చేస్తాం మేడం అవునా ఈ మూడు భాగాల్లోనే మన జీవితంలో ముందుకు వెళ్ళడమా అక్కడ ఆగిపోవడమా స్తంభించ ఇక్కడ మీకు ఒక ఎగ్జామినేషన్ లాగా ఈ వక్రిలో ఉన్నటువంటి శని నూట ముప్పై తొమ్మిది రోజులు వీళ్ళ మీద ప్రభావం ఉంటుంది అయితే వీళ్ళకి కర్మకారకుడు కూడా అనుకున్నాం కాబట్టి గడిచినటువంటి రెండు సంవత్సరాలు తీసుకోండి ఐదు సంవత్సరాలు తీసుకోండి వీళ్ళు ఏవైతే కార్యాచరణలో ఉన్నారు ఏవైతే పనులు చేశారో వాటి ఫలితాలు ఏవైతే డిలే అయిపోయినాయో పోస్ట్ పోన్ అయిపోయినాయో తరిగి రావట్లేదు అవన్నీ కూడా ఇప్పుడు స్పీడ్గా వీళ్ళ చేతికి వస్తాయి పాజిటివ్ వస్తాయి వెరీ పాజిటివ్ ఎందుకంటే వీళ్ళ జాతకంలో కర్కాటక రాశి వాళ్ళకి షష్టమ సప్తమ భావాలుంటారు అన్నమాట షష్టమ సప్త భావాలు ఉంటారు అష్టమాధిపతి మనం మాట్లాడుకున్నాం ఇప్పుడు అష్టమ భావం గురించి మాట్లాడుతున్నాం సో సప్తమ అష్టమ భావాలను చూసుకుంటే శని అధిపతి అయ్యేస్తాడు వీళ్ళకి షష్టమ లాభాధిపతిని షష్టమ భాగ్యాధిపతిని చూసుకుంటే వీళ్ళ గురువు అవుతాడు గురువు కూడా వ్యయంలో ఉన్నాడు సో వీళ్ళకి ముఖ్యంగా డబ్బు గురించి మనం ఎక్కువ స్పెషల్ గా వీళ్ళకి సజెషన్స్ ఇవ్వాలి వీళ్ళు ఎవరినైనా డబ్బులు ఇచ్చేటప్పుడు ఏ క్లారిటీతో ఇచ్చారు ఏ ష్యూరిటీతో ఇచ్చారు మాట నమ్మకం సెకండరీ ఇది గనక గతంలో వాళ్ళు చేసి ఉంటే అంటే గడిచినటువంటి ఐదు సంవత్సరాలు రెండు మూడు సంవత్సరాలు ఇలాంటి ప్రణాళికలు ఆర్థిక పరమైనటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఏమైనా చేసి ఉంటే వాళ్ళకి అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి ఇప్పుడు ఒకవేళ వీళ్ళు గుడ్డిగా నమ్మి కేవలం వ్యక్తిగత ఆలోచనతో ఇచ్చారు ఇంట్లో ఎవరికి చెప్పకుండా జీవిత భాగస్వామికి చెప్పకుండా కూడా చాలా మంది ఇట్లా డబ్బులు ఇచ్చి తర్వాత కుటుంబాన్ని డిస్టర్బ్ చేసుకునే వాళ్ళు కూడా నేను చాలా మంది చూసారు చాలా మంది ఉంటారు అంటే జీవిత భాగస్వామికి తెలియకుండా భార్య కావచ్చు భర్త కావచ్చు సో స్నేహితుడని సమస్యల్లో ఉన్నాడని చెప్పేసి క్రెడిట్ కార్డులు తీసుకుని రకరకాలుగా డబ్బులు ఇచ్చేసి ఆత్మహత్య ప్రయత్నం చేసిన వాళ్ళు కూడా నేను చూసానండి అంటే ఈ కర్కాటక రాశి వాళ్ళు రిస్క్ తీసుకుంటూ ఇంత ఇంత గా తీసుకుంటారన్న విషయాన్ని అప్రిషియేట్ కూడా చేయాలి ఎందుకంటే చాలా తక్కువ మంది ఉంటారు కదా నిజంగా కాబట్టి కర్కాటక రాశి వాళ్ళకి సూచన ఏంటంటే మీరు ఇప్పటి వరకు ఏవైతే ప్రణాళికలు వేసుకున్నారో ఈ ప్రణాళికలు వేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా కర్కాటక రాశి వాళ్ళకు ఒక సూచన కూడా ఏంటంటే మీ వ్యక్తిగత జాతకంలో అందుకంటే ఇప్పుడు కర్కాటక రాశి అంటే యూనివర్సల్ గా చాలా మంది ఈ రాశిలో జన్మించిన ఉంటారు మీ వ్యక్తిగత జాతకంలో గనక కేంద్ర భావాల్లో లగ్న చతుర్థ సప్తమ దశమ భావాల్లో గనక శనిగ్రహం ఉంటే అది ఏ లగ్నం నుంచేనా కావచ్చు ద్వాదశ లగ్నాల్లో ఏ లగ్నం అయినా కావచ్చు ఉంటే మాత్రం లగ్నంలో కానీ చతుర్థ భావంలో కానీ సప్తమ దశమ భావాల్లో ఉంటే మనకు విద్యకు సంబంధించి వివాహానికి సంబంధించింది లేకపోతే మనం జీవితంలో ఏదైనా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తాము వ్యాపార ప్రయత్నాలు చేస్తాము వీటికి సంబంధించినటువంటి విషయాలు ఏవైతే వాళ్ళ గతంలో డిలే జరిగినాయో విద్యార్థులకైతే వాళ్ళ కోరుకున్న దిశగా వాళ్ళకి మార్కులు రాకపోవడం సరిగా చదువుకోలేకపోవడం ఏకాగ్రత లేకపోవడం వాళ్ళ చదివిన చదువుకి హయ్యర్ లెవెల్కి వెళ్ళడానికి వాళ్ళకి సదుపాయాలు లేకపోవడం అలాంటి వాళ్ళకైతే వివాహానికి సంబంధించిన వాళ్ళు పెళ్లి లేట్ అవుతుంది ఆల్రెడీ మ్యారేజ్ లైఫ్ లో ఉండి మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి లవ్ ప్రపోజల్స్ వచ్చినాయి కానీ ఇద్దరి మధ్యలో క్లారిటీ లేదు ప్లస్ ఇంకోటి జాబ్ వీటికి సంబంధించి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నాము రావట్లేదు ఉద్యోగం చేస్తున్నాం ప్రమోషన్ రావట్లేదు ప్రమోషన్ వచ్చింది కానీ మనకి ఆన్ సైడ్ రావట్లేదు ఇలాంటి చాలా చాలా కోరికలు ఉంటాయి దశమభావం అంటే ఉద్యోగం వీళ్ళందరికీ కూడా ఈ నూట ముప్పై తొమ్మిది రోజులు ఏవైతే వక్రగతిలో ఉన్నటువంటి శని రాహుతోని రాహు ఉంటేనే మనకు ఆబ్జెక్టివ్ సక్సెస్ వస్తుంది మేడం ఆబ్జెక్టివ్ సక్సెస్ తో పాటు పవర్ కూడా వస్తుంది అథారిటీ ఇప్పుడు మీరు ఈ ఛానల్ బ్యాక్ బోనా కదా బహుశా ఎడిటింగ్ లో తీస్తారు అయితే అంటే మీకు ఒక ఉద్యోగంతో పాటు ఒక డిగ్నిటీ ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఒక పవర్ అథారిటీ వస్తుంది చూడండి మేడం అటువంటి ఇవన్నీ ఇచ్చేవాడు రాహు సో వక్రిలో ఉన్నటువంటి శని రాహుతో ఉన్న ఎనర్జీని కూడా కన్సాలిడేట్ చేసుకుంటాడు కాబట్టి ఈ నూట ముప్పై తొమ్మిది రోజులు వీళ్ళ జీవితంలో వచ్చేటువంటి అద్భుతమైనటువంటి మార్పులు వీళ్ళు చేసే ప్రయత్నాలు కొత్త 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 ప్రణాళికలు ఇవన్నీ కూడా వీళ్ళకి త్వరితగతిలో అంటే చాలా క్విక్గా రిజల్ట్స్ వస్తాయి వీళ్ళకి సో కాబట్టి వీళ్ళు గతంలో చేసినటువంటి ఏమైనా నిందా కూడా చెప్పగలండి నమ్మకంతో చేసేవి అవగాహనతో చేయనివి నమ్మకంతో భావోద్వేగాలతోని లేదా ఈగోకి వెళ్ళి అహంకారం వెళ్ళినటువంటి ఉంటే మాత్రం ఈ సందర్భంలో వాళ్ళకి కొంచెం ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా ఈ వక్రగమలంలో వీళ్ళకి అనుకూలమైన వాతావరణము పరిస్థితులు కూడా ఏర్పడతాయి కాబట్టి మీరు ఇక నుంచి ఏ కార్యాచరణ చేసినా నమ్మకంతో వ్యక్తిగతమైనటువంటి అహంకారంతో కాకుండా అవగాహనతోని రెండు అంటే సెకండ్ థర్డ్ ఒపీనియన్ తీసుకొని వాళ్ళ స్నేహితులు కావచ్చు మీ సొంత అన్నజిమ్మలు కావచ్చు అక్క జల్లు కూడా కావచ్చు మీ ప్రాణమిత్రులను కావచ్చు మీకు ఆ రిలేషన్ లాంగ్ స్టాండింగ్ ఉండాలి అదే ప్రేమభావంతో ఉండాలనుకుంటే మాత్రం మీరు అవగాహనతోని పూర్తి క్లారిటీతో వెళ్ళండి స్పష్టతో వెళ్ళండి తప్ప మీ వ్యక్తిగత భావోద్వేగాన్ని తీసుకొచ్చి కనుక మీరు ముందు పెడితే ప్రతికూలమైనటువంటి వాతావరణం కూడా ఏర్పడుతుంది కాబట్టి ఈ విషయంలో మీరు సూక్ష్మ దృష్టితో వెళ్ళడం అన్నది కర్కాటక రాశి వాళ్ళకి ప్రధాన సూచన చూసారు కదా మరి నాగనాథ్ గారు చెప్పినట్టుగానే కర్కాటక రాశి వాళ్ళు మీ ఎమోషన్స్ తగ్గట్టుగానే మీ వ్యక్తిగత ఆలోచనలకు కూడా విలువనిస్తూ మీరు ఒక్కసారి ఆలోచించుకొని పక్కన అంటే కుటుంబ సభ్యుల సలహాల మేరకు కూడా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకొని కరెక్ట్ నిర్ణయం తీసుకొని అడిగేసినట్లయితే శని యొక్క వక్రి ప్రభావం కూడా మీ పట్ల చాలా అద్భుతంగా మీకు సూచించబోతుంది మంచి అద్భుతమైన ఫలితాలను కూడా ఇవ్వబోతుంది మరి ఇంత చక్కటి శుభవార్త చెప్పిన నాగనాథ్ గారికి మన హిట్టి తరఫున హృదయపూర్వక నమస్కారాలు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ అప్సల్టెన్సీ